భద్రాచలంలోని పారామెడికల్ కళాశాల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిన్న కళాశాల వద్ద అపస్మారక స్థితిలో పడిపోయిన నర్సింగ్ విద్యార్థిని కారుణ్య చికిత్స పొందుతూ మృతి చెందింది. దీంతో కోపోద్రిక్తులైన ఆమె బంధువులు కళాశాల వద్ద ఆందోళన చేపట్టారు. తాజా సమాచారాన్ని మా ప్రతినిధి లింగయ్యని అడిగి తెలుసుకుందాం. లింగయ్య, భద్రాచలంలోని పారామెడికల్ కళాశాల వద్ద తాజా పరిస్థితిపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
అలానే భద్రాచలం పారామెడికల్ కళాశాల విద్యార్థిని కారుణ్య మృతి కేసు ప్రస్తుతం మిస్టరీగా మారిందని చెప్పవచ్చు. నిన్న తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఆ భవనం పైనుంచి కింద పడి అపస్మారక స్థితిలో వెళ్ళిపోయింది. ఆ తర్వాత భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయినప్పటికీ కూడా ఆ చికిత్స పొందుతున్న విద్యార్థిని కారుణ్య మృతి చెందింది. ఈ సాయంత్రం నిన్న రాత్రి మృతి చెందింది. దీంతో బంధువులు, కుటుంబీకులు తీవ్ర ఆందోళన నెలకొంది. అయితే కారుణ్య మృతికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి యాజమాన్యం తాము కనీసం స్పష్టత ఇవ్వట్లేదు. ఎందుకు కింద పడింది, ఎలా కింద పడింది అన్న అంశాలు తెలియట్లేదని, తెలియజేయడం లేదంటూ బంధువులు, ఆ కుటుంబ సభ్యులంతా కూడా కోపోద్రిక్తులయ్యారు. ఇవాళ కళాశాల ఎదుట ఆందోళనకు కూడా దిగారు. దీనికి విద్యార్థి సంఘాలు, అదేవిధంగా కుల సంఘాలు, పలు కుల సంఘాలు, ఇతర సంఘాలు కూడా వాళ్ళకి మద్దతు తెలిపాయి. విద్యార్థిని మృతికి ప్రధానమైన కారణాలు ఏంటి అన్న దానిపై తమకు అనుమానాలు ఉన్నాయని, అనుమానాలను నివృత్తి చేయాలంటూ ఆందోళన దిగారు. అదే సమయంలో కళాశాల యాజమాన్యం సంబంధించిన కళాశాల యాజమాన్యం అదేవిధంగా చైర్మన్ అక్కడికి వచ్చి తమకు సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు కళాశాల చైర్మన్ కాంతారావును అక్కడికి పిలిపించి ఆయనతో మొత్తం సమాచారం చెప్పించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా కోపోద్రిక్తులైన కుటుంబ సభ్యులు, బంధువులు, కారుణ్య కుటుంబ సభ్యులందరూ, అదేవిధంగా విద్యార్థి సంఘాలు కూడా యాజమాన్యం సంబంధించిన యాజమాన్యం కాంతారావు చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయనపై ఒక్కసారిగా దాడికి కూడా దిగారు. కళాశాల ఫర్నిచర్ ను కూడా ధ్వంసం చేశారు. ఆ కళాశాల యాజమాన్యం కారుణ్య మృతికి సంబంధించి వివరాలు గోప్యంగా ఉంచుతుంది, పూర్తి వివరాలు వెల్లడించడం లేదంటూ ఆరోపిస్తున్నారు. తమకు ఆ విద్యార్థిని మృతిపై అనుమానాలు ఉన్నాయంటూ కూడా విద్యార్థి సంఘాలు ఆరోపిస్తున్నాయి. అదేవిధంగా తమ ఆ పాప ఎలా మృతి చెందింది, అదేవిధంగా పైనుంచి కిందికి దూకడానికి కారణాలు ఏంటి అన్న అంశాలపై ఏమీ స్పష్టత ఇవ్వడం లేదంటూ అసలు సీసీటీవీ ఫుటేజ్ ను కూడా బయట పెట్టాలని నిన్న డిమాండ్ చేశారు. అయితే కళాశాల యాజమాన్యం ఒక 5-10 నిమిషాల సీసీటీవీ ఫుటేజ్ ను మాత్రమే బయట పెట్టింది. మిగతా పై ఫ్లోర్ లో ఏం జరిగింది ఏంటి అన్నది మాత్రం బయట పెట్టలేదన్న అనుమానాలను వాళ్ళంతా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే ఇవాళ ఒక్కసారిగా ఆందోళన దిగిన సమయంలో చైర్మన్ అక్కడికి వచ్చేసరికి ఒక్కసారిగా కోపోద్రిక్తులయ్యారు. కుటుంబ సభ్యులు, బంధువులంతా కూడా మూకుమ్మడిగా అతనిపై దాడి చేశారు. ప్రస్తుతం అక్కడ ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. పోలీసులు భారీగా చేరుకున్నారు. కారుణ్య కుటుంబ సభ్యుల్ని, అదేవిధంగా బంధువుల్ని, విద్యార్థి సంఘాలను నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అందరి ఆందోళన కొనసాగుతుంది. చనిపోయిన విద్యార్థి కారుణ్య కారుణ్యకు న్యాయం చేయాలి, ఆమె కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని చెప్పి, అదేవిధంగా యాజమాన్యం ఎందుకు విషయం గోప్యంగా ఉంచుతుందో తెలపాలంటూ డిమాండ్ చేస్తున్నారు. పూర్తి ఘటన పైన కూడా సమగ్ర దర్యాప్తు చేసి కారుణ్య మృతికి కారకులైన వారు ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించి కేసులు నమోదు చేయాలని చెప్పి కూడా వాళ్ళంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే కళాశాల వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
లింగయ్య, అసలు కారుణ్య గురించి తోటి విద్యార్థులు ఏం చెప్తున్నారు? అసలు ఆ అమ్మాయి ఎలా ఉండేది, ఏంటి, ఏమైనా మాట్లాడారా?
వాస్తవంగా కారుణ్య ఆ నిరుపేద విద్యార్థిని, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలానికి సంబంధించిన విద్యార్థిని. ఆమె ఈ ఏడాది ప్రథమ సంవత్సరం అక్కడ నర్సింగ్ కళాశాలలో ప్రథమ సంవత్సరం చదువుతుంది. విద్యార్థులందరితో కూడా నిన్న మొన్నటి వరకు కూడా కలివిడిగా ఉండేదని చెప్పి తోటి విద్యార్థులు చెప్తున్నారు. అయితే ఉదయం తెల్లవారుజామున 4:30 గంటల సమయంలో ఆ టెర్రస్ పైకి వెళ్ళింది, ఒక ఫ్లోర్ పైకి వెళ్ళింది. కింద ఆ రెండో ఫ్లోర్ లో ఉండే కారుణ్య మూడో ఫ్లోర్ కి అట్లా పైకి వెళ్ళింది. ఆ తర్వాత కాసేపటి తర్వాత దాదాపు 30 నిమిషాల తర్వాత ఒక్కసారిగా భవనం పైనుంచి కింద పడింది. శబ్దం విన్న తోటి విద్యార్థులంతా కూడా అక్కడికి హుటాహుటిన తరలి వచ్చారు. ఆ వీడియో అంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ లో నమోదై ఉంది. వాళ్ళందరూ కూడా హాహాకారాలు చేస్తూ ఉరుకులు పరుగులు పెట్టారు. యాజమాన్యానికి సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి స్థానిక యాజమాన్యం కూడా చేరుకొని వాళ్ళందరినీ కూడా ఆ అమ్మాయిని హాస్పిటల్కి తరలించారు. అప్పటికే కారుణ్య అపస్మారక స్థితిలోకి చేరుకుంది. దీంతో వెంటిలేటర్ పైన ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు. అయినప్పటికీ కూడా నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఆ వెంటిలేటర్ మీద చికిత్స అందించారు. అయినప్పటికీ కూడా ఆమె తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయిందని చెప్పి వాళ్ళంతా కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. అయితే ఈ సంఘటన పూర్తిగా ఎందుకు జరిగింది, ఏంటి, ఎలా జరిగింది, ఆ కింద పడడానికి కారణాలేంటి, మృతికి కారణాలేంటి అన్న అంశాలు మాత్రం పూర్తిగా ఇంకా వెల్లడి కాని ఆ నేపథ్యంలోనే అందరూ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కళాశాల యాజమాన్యం పైన అనుమానాలు కొంత వ్యక్తం అవుతున్నాయి. లేకపోతే ఆత్మహత్యకు ఏమన్నా యత్నించిందా అన్న అంశాలు కూడా ఇంకా బయటకు రావాల్సింది. ఇప్పటి వరకు అయితే కళాశాల జరిగిన సంఘటనను కూడా కళాశాల పూర్తి స్థాయిలో గోప్యంగా ఉంచడం పైన కూడా ప్రధానమైన అనుమానాలు కుటుంబ సభ్యులు కావచ్చు, కారుణ్య బంధువులు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పూర్తి సంఘటనకు సంబంధించి అంత సమగ్ర వివరాలు బయట పెట్టడం లేదు. అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ కూడా పూర్తి స్థాయిలో బయట పెట్టకపోవడం వల్లనే తమకు అనుమానాలు వస్తున్నాయని చెప్పి కారుణ్య కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు, విద్యార్థి సంఘాలు ఆరోపణలు చేస్తున్నాయి.
లింగయ్య, అసలు యాజమాన్యం ఎందుకు స్పందించట్లేదు? అసలు సీసీటీవీ ఫుటేజ్ చూపించకపోవడానికి కారణం ఏంటి? మరియు ఈ అన్నిటి గురించి పోలీసులు ఏం ఆరా తీస్తున్నారు, ఏమంటున్నారు వాళ్ళు?
పోలీసులు అన్ని కోణాల్లో ఆరాధిస్తున్నారు. అనుమానాస్పద మృతిగా కూడా ఇప్పటివరకైతే కేసు నమోదు కాలేదు. కుటుంబ సభ్యులు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు ఫిర్యాదు ఇవ్వకపోవడం వల్ల కేసు నమోదు అయితే కాలేదు. పోలీసులు మాత్రం అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లుగానే అనుమానించి పలు రకాల కోణాల్లో విచారణ జరుపుతున్న పరిస్థితి ఉంది. యాజమాన్యం ఏమైనా వేధింపులకు గురి చేసిందా, లేకపోతే ఆ కారుణ్యకి ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా, ఆత్మహత్యకు ఏమైనా యత్నించిందా, ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అన్న అంశాలపైన కూడా సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు. అయితే నిన్న ఈ కారుణ్యను ఆసుపత్రికి తరలించిన తర్వాత మీడియాతో ఆ ఆసుపత్రి యాజమాన్యం, మన కళాశాల యాజమాన్యం మీడియాతో కూడా మాట్లాడింది. ఈ మాట్లాడిన సందర్భంలో ఆ బాత్రూమ్ కు వెళ్ళిన సందర్భంలో జారిపడిందని చెప్పి యాజమాన్యం ప్రకటించింది. 3 రోజుల్లో కోలుకుంటుందని వైద్యులు చెప్పారని కూడా మీడియాకు చెప్పారు. అయితే ఒక్కసారిగా కారుణ్య అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. కనీసం ఏం జరిగిందో చెప్పలేని పరిస్థితుల్లో ఉంది. అక్కడ జరిగిన పరిస్థితులు కూడా ఎవరు చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ కారుణ్య వెళ్ళిన ఫ్లోర్ లో ఎవరు లేరు అన్నట్టుగా మనకు సమాచారం ఉంటుంది. కింది ఫ్లోర్ లో అందరు కూడా విద్యార్థినులు ఉంటారు. కాబట్టి ఏం జరిగింది అనేది మాత్రం ఎవరికి తెలియదు. అయితే దీనికి ప్రధానమైన సమాధానం, సమాచారం రావాలంటే మాత్రం సీసీటీవీ ఫుటేజ్ పూర్తి స్థాయిలో వెల్లడించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ సీసీటీవీ సంబంధించి కేవలం కింది నుంచి ఒక బిల్డింగ్ పైకి ఎక్కే సమయంలో మాత్రమే కొంత సీసీటీవీ ఫుటేజ్ నమోదైంది. ఆ తర్వాత ఆ ఫ్లోర్ లోకి వెళ్ళిన తర్వాత సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడ నమోదు కాలేదు. ఒకవేళ నమోదు అయి ఉండొచ్చు, కానీ ఆ యాజమాన్యం మాత్రం సీసీటీవీ ఫుటేజ్ ని విడుదల చేయలేదు. దీనికి సంబంధించి ఇంకా పోలీసులు మాత్రం సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని చెప్పి పోలీసులు చెప్తున్న నేపథ్యంలోనే ఈ అమ్మాయికి సంబంధించి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు అయితే అమ్మాయికి ఎప్పుడు కూడా కలివిడిగా ఉండేది, అందరితో బాగా చదువుల్లో కూడా రాణిస్తుంది, బాగా చదువుతుంది అని చెప్పి వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తమ అమ్మాయి ఒక్కసారిగా బిల్డింగ్ పైనుంచి దూకాల్సిన అవసరం ఏముంది, ఒకవేళ ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం కూడా లేదంటూ బంధువులు, కుటుంబ సభ్యులు చెప్తున్న నేపథ్యంలో కారుణ్య మృతి మాత్రం ప్రస్తుతం మిస్టరీగా మారిందని చెప్పవచ్చు. అనుమానాస్పదంగా ఉంది. ఈ పరిణామాలన్నీ చూస్తే కూడా ఆ అన్న యాంగిల్లోనే పోలీసులు కూడా సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా కుటుంబ సభ్యులు, ప్రస్తుతం బంధువులు ఆ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన తర్వాత దీనిపై సమగ్రంగా విచారణ జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
లింగయ్య, కారుణ్యాన్ని హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పటికి ఆమె అపస్మారక స్థితిలోకి ఉందని చెప్తున్నారు. ఆమెకు వైద్యం చేసిన వైద్యులు ఏం చెప్తున్నారు? అసలు ఆమె ఒంటి మీద గాయాలను చూస్తే వాళ్ళకి ఏమనిపించింది, ఏం చెప్పారు అసలు వైద్యులు?
వైద్యులు ప్రాథమికంగా చెప్పిన ప్రకారం అయితే ఒంటి మీద బలమైన గాయాలున్నాయి, నోటు నుంచి అదేవిధంగా చెవుల నుంచి ముక్కు నుంచి కూడా రక్తం కారుతుందని చెప్పి ఆ వైద్యులు ఆసుపత్రికి తీసుకొచ్చిన సమయంలోనే చెప్పారు. ఆ తర్వాత కాసేపటికే ఆ విద్యార్థిని కారుణ్య అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. కనీసం ఏం జరిగిందని చెప్పే పరిస్థితుల్లో కూడా లేదు. ఈ నేపథ్యంలో ఆ వెంటనే ఐసీయూలో చికిత్స అందించారు. వెంటనే ఇంకా అపస్మారక స్థితిలోకి వెళ్ళిన సందర్భంలో ఆమెకు ఆ వెంటిలేటర్ పైన కూడా చికిత్స అందించిన పరిస్థితి ఉంది. ఆ హాస్పిటల్ తరలించినప్పటి కూడా నిన్న రాత్రి దాదాపు 7 గంటల వరకు కూడా ఆమె వెంటిలేటర్ పైనే ఉంది. ఎటువంటి కదలికలు లేవు, అచేతన స్థితిలో ఉంది ఆ విద్యార్థిని. అదే కారుణ్య. ఆ కుటుంబ సభ్యులు వచ్చి కూడా చూడడం తప్ప ఆమెతో మాట్లాడిన సందర్భం లేదు. ఎందుకంటే ఆమె మాట్లాడే పరిస్థితి లేదు. అపస్మారక స్థితిలో ఉండడం వల్లనే అసలు ఆ కళాశాలలో ఏం జరిగింది అనేది మాత్రం మిస్టరీగా మారింది. అసలు ఒకవేళ ఆ అపస్మారక స్థితి నుంచి తేరుకుంటే ఏం జరిగిందో కారుణ్య చెప్పేది, కానీ కారుణ్య చివరికి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ చివరికి ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయింది. కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ సంఘటన ఏం జరిగింది, దాని వెనుక కారణాలు ఏంటి అన్న అంశాలపై స్పష్టత రావాలంటే మాత్రం ఆ సమగ్రమైన దర్యాప్తు జరగాలి. సీసీటీవీ ఫుటేజ్ ఖచ్చితంగా పూర్తి స్థాయిలో బయట పెట్టాలి. అమ్మాయి కింది నుంచి ఆ ఫ్లోర్ పైకి ఫ్లోర్ కి వెళ్ళినప్పటికీ ఏం జరిగింది, ఆ 20 నిమిషాలు 30 నిమిషాల సంఘటన ఏం జరిగింది అన్నది పూర్తిగా సీసీటీవీ ఫుటేజ్ లో వీడియో నిక్షిప్తమై ఉంటేనే ఈ సంఘటనకు ప్రధానమైన కారణం ఏంటో తెలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇప్పుడు ఫైనల్ గా మరి పోలీసులు యాజమాన్యాన్ని అదుపులోకి తీసుకున్నారా లింగయ్య?
ప్రస్తుతానికైతే యాజమాన్యంతో అదేవిధంగా కారుణ్య బంధువులు, కుటుంబ సభ్యులతో పోలీసులు చర్చలు జరుపుతున్నారు. ఈ ఒకసారిగా ఆ కళాశాల చైర్మన్ కాంతారావు అక్కడికి వచ్చిన సందర్భంలో ఇక్కడ ఉన్న బంధువులు, అదేవిధంగా కుటుంబ సభ్యులు, కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాలు కూడా ఆ అమ్మాయి మృతిని నిరసిస్తూ యాజమాన్యమే కారణం అంటూ ఒకసారిగా మూకుమ్మడిగా దాడి చేశారు. కొన్ని కళాశాలలోని తరగతి గదుల్లో కావచ్చు, హాస్టల్లో కొంత ఫర్నిచర్ ధ్వంసం చేసి ఆందోళనకు దిగారు. దాదాపు గంట గంటన్నర సేపటి నుంచి ఆందోళన అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే చైర్మన్ అక్కడికి తీసుకొచ్చి చైర్మన్ తో ఏం జరిగింది అనేది చెప్పించాలని డిమాండ్ చేయగా ఆ పోలీసులు అక్కడికి అతన్ని పిలిపించారు. ఈ సందర్భంలోనే ఒక్కసారిగా ఏం జరిగిందో పూర్తి స్థాయిలో వివరాలు చెప్పడం లేదంటూ ఆయన పైన మూకుమ్మడిగా దాడి చేశారు. కారుణ్య బంధువులు, మహిళలు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. కోపోద్రిక్తులై కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆ విద్యార్థిని మృతికి యాజమాన్యమే కారణం అంటూ ఆందోళన చేసి ఆయన మీద దాడి కూడా దిగారు. ప్రస్తుతం ఆ కళాశాల చైర్మన్ ను అదేవిధంగా వీళ్ళందరినీ కూడా కొంత సముదాయించారు. ప్రస్తుతం వాళ్ళిద్దరితో చర్చలు జరుపుతున్నారు. ఇప్పుడు బంధువులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన తర్వాత కేసుకు సంబంధించిన సమగ్ర దర్యాప్తు చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు.
లింగయ్య, ఇప్పుడు కారుణ్య మరణానికి సంబంధించి అయితే కళాశాల యాజమాన్యం సరిగ్గా స్పందించట్లేదు, ఎలాంటి రెస్పాన్స్ లేదు. గతంలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు ఈ కళాశాలలో జరిగాయా? అసలు ఏం చెప్తున్నారు?
అంటే గతంలో ఈ కళాశాలలో ఇటువంటి సంఘటనలు జరిగిన సంఘటనలు అయితే జరగలేదని మనకు సమాచారం అందుతుంది. ఇది మొదటి సంఘటనగానే తెలుస్తుంది. అయితే కొంత ఆరోపణలు మాత్రం వినపడుతున్నాయి. ఈ అమ్మాయికి సంబంధించిన ఈ కేసు విషయంలో ఆ కళాశాల యాజమాన్యం తీరు, నిన్న ఉదయం నుంచి వాళ్ళు కళాశాల యాజమాన్యం వ్యవహరిస్తున్న తీరు పైన మాత్రం ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటుంది. అసలు కళాశాలలో ఉదయం 4 గంటల సమయంలో విద్యార్థిని కారుణ్య పైకి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ బాత్రూమ్ కు వెళ్లాలనుకుంటే కింది ఫ్లోర్ లో బాత్రూమ్ ఉంటాయి కదా, పై ఫ్లోర్లకు వెళ్లాల్సిన అవసరం ఏంటన్న అనుమానాలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. యాజమాన్యం సంబంధించిన చైర్మన్ కూడా బాత్రూమ్ కోసం వెళ్లి జారిపడిందని మీడియాకు బయట కూడా నిన్న ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆమె పైకి వెళ్లాల్సిన అవసరం ఏముంది అన్న ఆరోపణలు కూడా, అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ అనుమానాలకు సంబంధించి నివృత్తి కావాలంటే ప్రధానంగా సీసీ కెమెరాలు సంబంధించి నిక్షిప్తమైన వీడియోలు మాత్రం బయటకు రావాల్సింది. కొంతమేర మాత్రమే ఈ వీడియోలు బయటకు వచ్చాయి. ఇప్పటి వరకు కింది ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ కు నడుచుకుంటూ కారుణ్య నడుచుకుంటూ వెళ్లే విజువల్స్ మాత్రమే వాళ్ళు బయట పెట్టారు. ఆ తర్వాత ఆ ఫ్లోర్ లోకి వెళ్ళిన తర్వాత దాదాపు 25 నుంచి 30 నిమిషాల తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి ఆ ఫ్లోర్ నుంచి కింద పడింది. అప్పటికి ఏం జరిగింది, ఆ అరగంట ఏం జరిగింది, ఆ 30 నిమిషాల పాటు ఆ 5 ఫ్లోర్ లో ఏం జరిగింది అన్నది మాత్రం ఎవరికి అంతు చిక్కడం లేదు. దీనిపైన కూడా పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టారు. అక్కడ ఏఎస్పీ పరితోష్ పంకజ్ కూడా ప్రత్యేకంగా రంగంలో దిగి, ఐపీఎస్ ఆఫీసర్ రంగంలో దిగి ప్రస్తుతం విచారణ నిన్న సాయంత్రం కూడా అక్కడ ఉన్న విద్యార్థుల్ని, అదేవిధంగా కళాశాల యాజమాన్యం, పనిచేసే సిబ్బందిని, కొంతమందిని కూడా విచారించారు. అయినప్పటికీ కూడా ఏం స్పష్టత రాలేదు. అమ్మాయి మృతి చెందిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అనుమానాలు బలపడుతున్నాయి. ఏమైనా మరి ఆత్మహత్యకు ప్రయత్నించిందా, ఒకవేళ ఆత్మహత్య చేసుకుంటే అందుకు గల కారణాలు ఏంటి, ఎవరికైనా దీనికి సంబంధించి ఎవరికైనా సమాచారం ఉందా, లేకపోతే ఎటువంటి లేఖలైనా ఉన్నాయా అన్న అంశాలపైన కూడా పోలీసులు దృష్టి సారించి ప్రత్యేక విచారణ చేపడితేనే ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది.
లింగయ్య, కళాశాల యాజమాన్యం కానీ సిబ్బంది కానీ ఎవరైనా హెరాస్మెంట్కి గురి చేశారా? అసలు కారుణ్యకి క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? ఆ అమ్మాయి ఎప్పుడైనా మానసిక ఒత్తిడికి గురవుతున్నానని ఏమైనా ఎవరితోనైనా ఫ్రెండ్స్తో షేర్ చేసుకుందా?
వాస్తవంగా కళాశాలలో తోటి విద్యార్థులు మాత్రం ఎవరు నోరు మెదపడం లేదు. ఇప్పటివరకు అయితే ఆ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమ తోటి స్నేహితురాలు ఒక్కసారిగా తమతో పాటు ఉదయం వరకు రాత్రి వరకు కలిసి చదువుకొని కలిసి భోజనం చేసిన ఆ స్నేహితురాలు ఉదయం తెల్లవారేసరికి విగత జీవిగా పడి ఉండడం మాత్రం తీవ్ర ఆందోళనకు గురి చేసింది. ఆ అమ్మాయిని విగత జీవిగా పడి ఉండడం చూసిన ఆ తోటి స్నేహితులందరూ కూడా కన్నీరు మున్నీరుగా విలపించారు. పొద్దు వాళ్ళంతా కూడా ఒక భయాందోళనకు గురవుతున్నారు. ఏం జరిగింది అన్నది మాత్రం వాళ్ళలో కూడా ఒక స్పష్టత లేకుండా పోయిన పరిస్థితి ఉంది. అయితే ఈ సంఘటనకు సంబంధించి పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కొంత విద్యార్థి సంఘాలు మాత్రం యాజమాన్యం వేధింపులకు గురి చేసిందన్న ఆరోపణలు మాత్రం వినిపిస్తున్నారు. మీడియాతో మాట్లాడుతూ కూడా యాజమాన్యం వేధింపులకు గురి చేసింది కాబట్టి అమ్మాయి ఆత్మహత్యకు యత్నించి ఉండవచ్చు అన్న అభిప్రాయాలను, అనుమానాలను విద్యార్థి సంఘాలు వ్యక్తం చేస్తున్నారు. ఇదే సందర్భంలో కుటుంబ సభ్యులు కూడా తమ పాప ఎటువంటి ఒత్తిడికి గురి కాలేదు, చదువుల్లో కూడా ముందంజలో ఉంటుంది, ఇటువంటి సందర్భంలో ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏముంది, ఖచ్చితంగా ఈ మృతికి వేరే కారణాలు ఏవో ఉన్నాయి అన్న అనుమానాలను మాత్రం కుటుంబ సభ్యులు, బంధువులు కూడా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఆ దిశగా అనుమానాస్పద కేసుగా నమోదు చేసుకుని పూర్తిస్థాయిలో విచారణ జరిపితేనే దీనికి సంబంధించి పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
లింగయ్య, ఇంత ఇన్సిడెంట్ జరిగినా మరి ఎవరైనా స్పందించారా? ఆ లోకల్గా ఉన్న అధికారులు కానీ కలెక్టర్ కానీ ఎవరైనా వచ్చారా? ఆమె తల్లిదండ్రులతో ఎవరైనా మాట్లాడారా?
తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో ఇప్పటికే పోలీసులు మాట్లాడినట్టుగా మనకు సమాచారం ఉంది. నిన్న ఐపీఎస్ అధికారి పరితోష్ పంకజ్ కూడా ఈ సంఘటన విషయం తెలుసుకున్న తర్వాత నేరుగా కళాశాలలోనే తోటి విద్యార్థుల్ని, అదేవిధంగా కుటుంబ సభ్యులందరినీ కూడా విచారించారు. వాళ్ళ దగ్గర కొన్ని వివరాలు కూడా తీసుకున్నారు. అయితే కుటుంబ సభ్యులు నిన్న పోలీస్ స్టేషన్ లో ఎటువంటి ఫిర్యాదులు చేయలేదు. దీంతో ఫిర్యాదు చేయకపోవడం వల్ల కొంత పోలీసులు కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించలేదని చెప్పాలి. ఇవాళ ఉదయం మళ్ళీ ఒక్కసారిగా అమ్మాయి రాత్రి చనిపోయింది. తర్వాత ఉదయం నుంచి కూడా విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున అక్కడ చేరుకున్నాయి. అదేవిధంగా పలు కుల సంఘాలు కూడా అక్కడికి భారీగా చేరుకోవడం, వివిధ ప్రాంతాల నుంచి కారుణ్య బంధువులు కావచ్చు, ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా చేరుకొని అసలు ఈ మృతికి సంబంధించి ఏం జరిగింది, అమ్మాయి పై ఫ్లోర్ నుంచి కింద పడడానికి కారణాలు ఏంటో మాకు తెలియాలి, ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాతే పోస్ట్ మార్టం కూడా చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు కూడా పోస్ట్ మార్టం కూడా నిలిపివేశారు. ఆ కుటుంబ సభ్యుల నుంచి, బంధువుల నుంచి ఆ ఫిర్యాదు తీసుకున్న తర్వాత పోస్ట్ మార్టం నిర్వహిస్తాం, ఆ తర్వాత కేసు విచారణ చేస్తామంటున్నారు. ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ గానీ ఇతర అధికారులు గానీ ఇంతవరకు మాత్రం ఎవరు స్పందించిన దాఖలాలు అయితే లేవు. పోలీసులు మాత్రం ప్రత్యేకంగా విచారణ చేస్తున్న పరిస్థితి ఉంది.
రైట్, ధన్యవాదాలు లింగయ్య.